ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. సూర్యోదయానికి ముందే మేల్కొనాలి. ప్రవహించే నదిలో కానీ, సమీపంలో గల తటాకం లేదా చెరువులో కానీ, నూతి నీటితో కానీ శిర స్నానమాచరించాలి. రోజంతా ఉపవాస దీక్షలో ఉండాలి. రోజంతా యోగ దీక్షలో ఉంటూ శివ బీజాక్షరి మంత్రం ఓం నమః శివాయ, మృత్యుంజయ మంత్రం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమమృతాత్, రుద్ర గాయత్రి మంత్రాలను మీ శక్తి మేరకు పఠించాలి. తొలిసారి రుద్రాక్ష ధరించేవారు ఈరోజు రుద్రాక్ష ధరిస్తే ఎంతో మంచిది. మహాశివరాత్రి రోజు బిల్వపత్రాలతో పూజిస్తే మంచిది. శివలింగానికి పంచామృతాలతో అభిషేకిస్తే శివకృపకు పాత్రులవుతాము. ఈరోజు పాటించే నియమాలలో జాగరణ ప్రాముఖ్యత అధికం. ఈరోజు శివపార్వతుల కళ్యాణం చేస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఈ విశిష్ట దినాన రోజంతా ప్రత్యేక పూజలు జరుపుతారు.